హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సత్సంగ్ మేడ్చల్. ఈ యొక్క దీనిలో లక్ష్మణ్ ప్రభుజీ గారు అతని యొక్క దినచర్య ఎలా ఉంటుందో చూద్దాము. అతను పొద్దున్నే ఒక మైకు కట్టుకొని స్కూటీకి మేడ్చల్ గ్రామాన్ని మొత్తాన్ని రామనామంతో మేలుగొల్పుతాడు. అతని యొక్క దినచర్య ఎలా ఉందో మనం చూద్దాం. అదిగో అతనే లక్ష్మణ్ ప్రభు గారు.
పొద్దున ఇలా తిరుగుతారు కదా స్వామీజీ, ఏం లాభం ఇలా?
ప్రభు
పొద్దున ఇంత పొద్దున తిరుగుతారు కదా.
అది ప్రభు, నా ఉద్దేశం ఏంటంటే కలియుగంలో యుగధర్మము హరినామస్మరణ. ఈ హరినామస్మరణ చేస్తేనే అందరూ ఈ కలియుగ రోగానికి మందిది. ఎందుకంటే రకరకాల మంత్రాలు ఉన్నది, అవన్నిటికన్నా ప్రాధాన్యమైనది యుగధర్మం హరినామస్మరణ. కృతాయతో ధ్యాయతో విష్ణు త్రేతాయతో యగతో ముఖై ద్వాపరే పరిచయచ కలౌత హరికీర్తన. కలియుగంలో ఈ హరినామస్మరణ ఎవరైతే చేస్తారో వాళ్ళు ఆనందంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. అదేవిధంగా మోక్షం లభిస్తుందని శాస్త్రం చెప్తుంది భక్తులారా. కాబట్టి మీరు కూడా ఈ కలియుగంలో ఎవరు ఏమి చెప్పినా ఈ యుగధర్మం హరినామ స్మరణ శాస్త్రాలు మొదటి నుంచి చివరకు తిరిగి వేసినా ఇంతకు మించిన తరుణోపాయం లేదని శాస్త్రాలు చెప్తున్నది. వేదాలు, ఉపనిషత్తులు, పురాణాల సారాంశము, భాగవతము, భగవద్గీత, రామాయణ గ్రంథాలు చాలా పవిత్రమైనవి. కాబట్టి మీరు హిందువులు అన్నప్పుడు ఈ గ్రంథాలు మీ ఇళ్ళలో ఉండాలి, ఈ జ్ఞానాన్ని మీ పిల్లలకు బోధించాలి. ఎందుకంటే ఇది రాజవిద్య, రాజభోగం అంటారు. మనం అన్ని చదువుకున్న చదువులన్నీ ఉత్త విద్య, చెట్ల గురించి గుట్టల గురించి ఉన్నది. కానీ ఇది నేనెవరు, భగవంతుడెవరు, కాలం ఏంది, కర్మే ఏంది అని తెలియజేసేది ఈ గ్రంథాలు. కాబట్టి దుర్లభ మానవ జన్మ అంటున్నారు. మానవ 84 లక్షల జీవరాశుల్లో మానవ జన్మ ఎందుకు గొప్పది అంటే ఇందుకే గొప్పది. ఎందుకంటే మనం ఏమనుకుంటున్నాము, నాలుగు నాలుగు కష్టాలు ఉన్నాయి మనుషులకు. ఏది? జన్మ, మృత్యు, జరా, వ్యాధి. ఈ నుంచి బయటపడాలనుకుంటే కలియుగములో కృతాయతో ధ్యాయతో విష్ణు త్రేతాయతో ఎగతో ముఖై ద్వాపరే పరిచయచ్చ కలోత హరికీర్తన. కలియుగంలో ఎవరైతే కుల మత భేదం లేకుండా ఈ నామం జపిస్తారో వాళ్ళు ఆనందంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఏం చెప్తుంది శాస్త్రం? ఏం చెప్తుంది? మనుష్యానం సహస్రేషు లక్షలో ఒక్కరే ఈ భక్తి చేస్తారంట. కాబట్టి ఈ జ్ఞానం చాలా గొప్పది, మేము ఎక్కువ చెప్పలేము. ఎందుకంటే మీరు తక్కువ రకరకాల వీడియోలు చూస్తున్నారు, కానీ వీడియో చూస్తున్నారు కానీ పక్కెత్తురు. కానీ ఈ కలియుగంలో ఈ నామం జపిస్తే ఆనందంగా సుఖంగా ఉండగలుగుతారు. అదేవిధంగా మీరు ప్రతి ఒక్కరు కూడా ఈ నామాన్ని బ్రహ్మముహూర్తం లేచి 4 గంటల మధ్య, 4 నుంచి 6 గంటల మధ్యలో ఈ నామం ఎవరు జపిస్తారో వాళ్లకు ప్రశాంతం, ఆనందం, సుఖంగా ఉండగలుగుతారని శాస్త్రం చెప్తుంది భక్తులారా. బ్రహ్మముహూర్తం చేస్తే చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. మీరు కూడా జపం చేస్తారు కానీ ఏ టైంలో చేస్తారు, ఉదయం చేస్తే చాలా అద్భుతంగా ఉంటాయని నేను భక్తులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. హరే కృష్ణ హరి బోల్.
హరే కృష్ణ.
ఉదయం 5 గంటలకు ఈ మందిరంలో పాల్గొంటారు.
హరే కృష్ణ. మేము IT గ్రౌండ్లో ఇప్పుడు 2 ఇయర్స్ అంది ఇక్కడ యోగా చేపిస్తున్నాము, ఉచిత యోగ శిబిరము.
తర్వాత 6:30 గంటలకు ఉచిత యోగా నిర్వహిస్తాడు ఫ్రీగా.
అందరు రావాలి. చాలామంది ఏం చేస్తున్నారంటే వస్తుర్రు, కొద్దిగా నొప్పి వస్తే అయితే బంద్ చేస్తుర్రు. ఎందుకంటే మనం ఉన్న రోజులు ఖచ్చితంగా యోగా చేయాలి. ఎందుకంటే మనం ఆహారం బంద్ చేసినప్పుడు యోగా బంద్ చేయాలి. అంటే దీంట్లో అర్థమైంది, మనం ఉన్న రోజులు ఖచ్చితంగా యోగా చేయాలి. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. ఎన్ని కోట్లు మనకి మన పనికి వస్తాయా? పనికిరావు. కాకపోతే ఈ ఆరోగ్యంగా ఉండాలంటే వ్యవసాయానికి నీరు అవసరం, ఆరోగ్యానికి యోగా అవసరం అని చెప్తుంది శాస్త్రము. కాబట్టి మనం కూడా ప్రతి ఒక్కరూ యోగాలో పాల్గొని ఖచ్చితంగా మీరు జీవితంలో మీరు ఎలాంటి హాస్పిటల్కు దర్శనం కావద్దు అనుకుంటే యోగా చేయాలి. కాబట్టి ప్రతి ఒక్కరు యోగా 6:15 నుంచి 7:30 8 గంటల వరకు యోగా నడుస్తుంది. కాబట్టి బంద్ అయిన వాళ్ళు కూడా మా విశ్వ దృష్టి అందరూ కూడా రాగాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే 5 సెంటర్లు వేరే వేరే అయినరు. ఓకే, ఈడు కూడా దగ్గర దగ్గర 50 నుంచి 60 మంది మినిమం వస్తుర్రు, తక్కువ. కాబట్టి మీరు కూడా అందరూ యోగా చేసి ఆరోగ్యంగా ఉండాలని మేము కోరుకుంటున్నాము. హరే కృష్ణ.
Hanumanasana. 1, 2.
షట్, సప్త, అష్ట, నవ, దశ, ఏకాదశ, ద్వాదశ.